Raasi Butta hands cutting అలాగే స్టిచ్చింగ్ చాలా ఈజీ మెథడ్లో చూపించాను. వీడియోని స్కిప్ చేయకుండా చూసారంటే మీరు పర్ఫెక్ట్గా స్టిచ్ చేసేసుకోవచ్చు. Hi Hasini Venkatesh tailoring ideas. చూడండి, ముందైతే మనము ఫ్యాబ్రిక్ని ఫోల్డ్ చేసేసుకోవాలి. ఎడ్జెస్ అనేవి నీట్గా ఉండేలాగా, సమానంగా ఉండేలాగా కట్ చేసేసుకోవాలండి. ఎప్పుడైనా గుర్తు పెట్టేసుకోండి, ఫోల్డింగ్ మన వైపుకు ఉండేలాగా, అలాగే ఓపెన్స్ అనేవి బయటి వైపుకు ఉండేలాగా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే ఇంకా నేను హ్యాండ్ ఎలా కట్ చేసేసుకోవాలో చూపిస్తాను. ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం ఉంచేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ యొక్క హైట్ తీసుకోవాలండి. ఎల్బో హ్యాండ్ తీసుకున్నాను నేను. ఎల్బో హ్యాండ్కి ఎక్కువగా నైన్ ఇంచెసే తీసుకుంటారండి. మీ ఒకవేళ కస్టమర్ ఎంత చెప్తే అంతవరకు అయితే తీసేసుకొని నేను నైన్ ఇంచెస్ తీసుకున్నాను. ఇంకా నాకు ఇచ్చిన బ్లౌజ్ యొక్క సైజ్ వచ్చేసి చాలా స్మాల్ అండి. సో నేను అందుకని త్రీ ఇంచెసే తీసుకున్నాను. ఒకవేళ పెద్ద సైజు వాళ్ళైతే త్రీ అండ్ హాఫ్ తీసుకోవాలండి. త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకొని ఈ హ్యాండ్ యొక్క షేప్ తీసుకోవాలి. అయితే మనము ఈ హ్యాండ్ షేప్ తీసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలండి. ఈ హ్యాండ్ షేప్ మనం పర్ఫెక్ట్గా తీసుకున్నాము అంటే ఇంకా బ్లౌజ్ అంతా కూడా సెట్ అయిపోతుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా. ఇట్లా మనము హ్యాండ్ షేప్ తీసుకునేటప్పుడు పైన బుట్టలాగా వస్తుంది అని అంటుంటారు కొందరు. అలా రాకుండా ఉండాలంటే వన్ ఇంచ్ మార్క్ చేసుకుని దాని తర్వాత హ్యాండ్ షేప్ అనేది తీసుకోవాలి. ఈ హ్యాండ్ షేప్ డౌన్ కూడా ఎలా తీసుకోవాలి అనేది నేను ఒక వీడియో అయితే చేశాను. ఎవరికైనా డౌట్ ఉంటే అయితే ఆ వీడియోని ఒకసారి చెక్ చేయండి. మన వీడియోస్లో అది క్లియర్గా అయితే వీడియో చేశాను. నేను ఇంకా ఇందులో అంత క్లియర్గా చెప్పట్లేదు, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది అని చెప్పేసి. ఇంకా హ్యాండ్ యొక్క లూజ్ మార్క్ చేసేసుకొని టూ ఇంచెస్ ఎక్స్ట్రాగా పెట్టేసుకొని మార్క్ చేసేసేసుకోండి. ఇంక ఇప్పుడు రాసి బుట్ట హ్యాండ్స్ కోసం అండి, బుట్ట కోసము ఇంకా మనం తీసుకున్న హ్యాండ్ హ్యాండ్ యొక్క పొడవుకి ఎక్స్ట్రాగా టూ ఇంచెస్ లేదా త్రీ ఇంచెస్ తీసేసుకోండి. నేనైతే టూ ఇంచెస్ తీసుకున్నాను, కస్టమర్ అలాగే మెన్షన్ చేశారు, చిన్నగా ఉంటే సరిపోతుంది అని చెప్పేసి. ఇంకా ఆ హైట్ దగ్గర నుంచి ఈ విధంగా షేప్ అనేది చిన్న చిన్నగా డౌన్ చేసేసుకొని మనం ఇదివరకే డౌన్ మన హ్యాండ్ షేప్ తీసుకున్న దానికి దాంట్లోకి కలిపేసుకుంటే సరిపోతుందండి. ఇంకా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనము ఈ మార్కింగ్స్ ఉన్నాయి కదా అండి, అంటే మనకి ఈ మన షోల్డర్ రౌండ్ ఇంకా ఈ మనము బుట్ట కోసం పెట్టుకున్న ఈ మెజర్మెంట్ దగ్గర మనం చిన్న టక్ అయితే ఇచ్చేసుకోవాలి. ఇచ్చుకోవడం వల్ల ఏంటంటే మనం స్టిచ్చింగ్ చేసేస్తున్నప్పుడు ఎక్కడి నుంచి మనం బుట్ట పెట్టుకోవాలి అనేది మనకు ఒక ఐడియా అనేది ఉంటుంది. ఇంక ఇప్పుడైతే ఫ్రంట్ సైడ్ లోత్ తీసుకోవాలండి. మనము బ్లౌజెస్ స్టిచ్ చేస్తున్నప్పుడు ఈ ఫ్రంట్ సైడ్ లోత్ అనేది ఖచ్చితంగా తీసుకుంటేనే మనకి చంక దగ్గర ముడతలు రాకుండా నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుందండి. చూడండి, ఒక half inch half inch mark చేసేసుకొని ఈ విధంగా అయితే లోతు తీసుకోవాలి. ఈ మనకి హ్యాండ్ యొక్క లోతు ఎలా తీసుకోవాలి అనేది కూడా నేను సపరేట్గా వీడియో అయితే చేశానండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ఒకసారి మన ఛానల్ని విజిట్ చేయండి. మన ఛానల్లో మంచి యూస్ఫుల్ వీడియోస్ అయితే ఉన్నాయి. చెక్ చేసి ఒకసారి ఎవరికైనా డౌట్ ఉంటే ఆ వీడియోస్ చూడండి. ఇంకా మనము మెయిన్ ఫ్యాబ్రిక్ మీద కూడా మనము కట్ చేసుకునే ఈ హ్యాండ్ని అయితే పెట్టేసుకొని నీట్గా కట్ చేసేసుకోవాలండి. ఇంకా ఇప్పుడు హ్యాండ్ని అలా అంటే మెయిన్ ఫ్యాబ్రిక్ ఇంకా లైనింగ్ ఫ్యాబ్రిక్ని అటాచ్ చేసేసుకుంటున్నాను. చూడండి, మెయిన్ ఫ్యాబ్రిక్ సీదా వైపు అంటే ఉల్టా వైపు కాకుండా సీదా వైపు ఈ లైనింగ్ క్లాత్ అనేది పెట్టేసుకొని ఒక స్టిచ్ వేసేసుకోవాలండి. వేసేసుకున్న తర్వాత ఇంకా ఇలా తీసుకున్న తర్వాత చూడండి, దాని మీద మనము డబుల్ స్టిచ్ వేయడం వల్ల ఏంటంటే కొంచెం స్టిఫ్గాను అలాగే స్ట్రాంగ్గా కూడా ఉంటుంది, బాగుంటుంది. ఒకప్పుడు అంటే మనము పంపకం చేసేవాళ్ళం కదా, ఇప్పుడు అలా ఎవరు ఇష్టపడట్లేరండి. ఎక్కువగా ఇట్లా మిషన్ కుట్టి వేసేయమని అడుగుతున్నారు. సో అలా వేసినప్పుడు ఏంటంటే కొంచెము లైనింగ్ ఫ్యాబ్రిక్ అను మెయిన్ ఫ్యాబ్రిక్ ఇలా విడివిడిగా కనిపించకుండా ఉండాలి అంటే ఇట్లా మనము పైన డబుల్ స్టిచెస్ ఒకటికి రెండు వేసారు అంటే నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుంది. చూడండి, నేను ఇప్పుడు టూ స్టిచెస్ అనేవి వేసేసాను. వేసిన తర్వాత ఇంకా లైనింగ్ ఫ్యాబ్రిక్ మెయిన్ ఫ్యాబ్రిక్ మొత్తం కూడా హ్యాండ్ షేపు నీట్గా వచ్చేలాగా సర్దు సర్దుకుంటూ మన హ్యాండ్స్తో నీట్గా ఏ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. నీట్గా ఇలా మనము అక్కడక్కడ మిష్ మిషన్ పాదంని కొంచెం పైనకి లేపుతూ లేపుకుంటూ కూడా అవసరమైన చోట నీట్గా అడ్జస్ట్ చేసేసుకుంటూ స్టిచ్ అయితే వేసేసుకోవాలండి. దీనివల్ల ఏంటంటే మనము బ్లౌజ్ అంతా స్టిచ్ చేసిన తర్వాత హ్యాండ్స్ వాళ్ళు వేసుకుంటారు కదా బ్లౌజ్, అప్పుడు నీట్ ఫినిషింగ్ అయితే కనిపిస్తుందండి. ఇంకా ఎక్స్ట్రాగా ఉన్న ఈ ఫ్యాబ్రిక్ని అంతా కట్ చేసేసుకోండి. ఇప్పుడు బుట్ట ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఈ బుట్ట అనేది ఫస్ట్ మనము చూడండి వీడియోలో చూపిస్తున్నాను, లెఫ్ట్ సైడ్ అనుకుంటా, లెఫ్ట్ సైడ్కి అంటే మనము ఏంటంటే ఒకటే వైపుకి పెట్టుకోకుండా ఆపోజిట్ సైడ్స్ అనేది ఈ బుట్ట అనేది మనము పెట్టుకోవాల్సి ఉంటుంది. చూడండి, నీట్గానే చూపిస్తున్నాను వీడియోలో, మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను.
ఇంకా మనము ఇక్కడ షోల్డర్ దగ్గర మిడిల్లో ఒక టక్ అయితే పెట్టేసుకోవాలి. ముందే పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఇట్లా మనము బుట్ట పెట్టుకుంటున్నప్పుడు ఆ మిడిల్ దగ్గరికి రాగానే మళ్ళీ ఇప్పటి వరకు అయితే ఎటువైపు అయితే పెట్టుకున్నామో దానికి ఆపోజిట్ వైపుకి కుచ్చులు అయితే పెట్టుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను, నీట్గానే చూపిస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూసారంటే మీకు ఈజీగా అర్థమైపోతుంది. ఇంకా ఫైనల్గా ఈ విధంగా అయితే ఉంటుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, అఫీషియల్ లుక్ ఉంటుంది. ఇంక ఇప్పుడు మనము పెట్టుకున్న ఈ బుట్టాని బ్లౌజ్కి అటాచ్ చేసేసుకోవాలి. ఎలా అటాచ్ చేసుకోవాలంటే మనము హ్యాండ్కి ఫ్రంట్ సైడ్ లోతు తీసుకున్నాం కదండి, దానిని ఇంకా అది మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ సైడ్ వచ్చేలాగా చూసుకోవాలి. చూసుకున్న తర్వాత మనము పెట్టుకున్న బుట్ట మిడిల్ని ఇంకా బ్లౌజ్ యొక్క షోల్డర్ మనం అటాచ్ చేసిన ప్లేస్ ఉంటుంది కదా, అక్కడ వచ్చేలాగా పెట్టుకుని ఈ విధంగా అయితే ఒక స్టిచ్ వేసేసుకోండి. ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే హ్యాండ్ని బ్లౌజ్ స్టార్టింగ్ నుంచి కూడా వేసేసుకోవచ్చు. కాకపోతే బిగినర్స్ అయితే ఇలా మిడిల్ పార్ట్ నుంచి ఒక సైడ్కి వేసుకున్న తర్వాత ఇంకొక సైడ్కి వేసుకుంటే దానివల్ల ఏంటంటే ఈ బుట్ట మనము బుట్ట సెట్ చేసేసుకున్నాం కదా, అదంతా ఏదైనా ఒక వైపుకే వెళ్ళిపోకుండా టూ సైడ్స్కి హ్యాండ్కి మొత్తం భుజం దగ్గర నుంచి అటువైపు ఇటువైపు కూడా బుట్ట నీట్గా కనిపి కనిపిస్తుంది. లేదు అంటే ఏదన్నా ఒక వైపుకి వెళ్ళిపోయి అంత నీట్గా కనిపించదు. సో మనము హ్యాండ్ వేసుకుంటున్నప్పుడే మిడిల్ పార్ట్లో పెట్టుకొని వేసుకున్నాము అంటే నీట్గా కనిపిస్తుంది. చూడండి, నాకైతే టూ సైడ్స్ కూడా ఈ కుచ్చులు అనేవి నీట్గా వచ్చాయి. ఫైనల్గా అవుట్పుట్ అయితే ఇలా ఉందండి. కస్టమర్ ఫుల్ హ్యాపీ అయ్యారు. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching my videos.